హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే నేను సంతకొచ్చానండి. నెదర్లాండ్స్లో కూడా సంత ఉంటుందా అని ఆశ్చర్యపోకండి, ఇక్కడ కూడా సంత ఉంటుంది. మనకైతే ఊర్లో పర్టికులర్గా ఒకరోజు సంత ఎలా నడిపిస్తారో నెదర్లాండ్స్ కూడా అలానే పర్టికులర్గా ఒకరోజు సంత ఉంటుంది. ఈరోజైతే మంగళవారం అనమాట. మనమైతే ఫ్రెష్గా సంతకెళ్ళి చేపలు తెచ్చుకుందాము. నేను వెళ్ళే టైంకి ఏంటంటే ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో అందుకనే మొత్తం చేపలన్నీ కూడా అయిపోయినాయి, కొంచెం వరకే స్టాక్ ఉంది. నేను అందులో కొన్ని తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మనం ఎన్నిసార్లు అడిగినా క్లీన్ చేసి మనం అడిగినా కూడా వాళ్ళు ఎక్కువ క్లీన్ చేయరనమాట. కొంచెం పై పైన క్లీన్ చేసి అయితే ఇస్తారు. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవేంటంటే లైవ్ ఫిష్ కాదండి, కొంచెం పట్టి కొన్ని రోజులు స్టోర్ చేసుకొని తీసుకొస్తారు. ఈ కంట్రీలో అసలు లైవ్ ఫిష్ అనేది మనకి ఎక్కడా దొరకదు, ఇలా ఫ్రోజన్వే దొరుకుతాయి. ఇంకేం చేస్తాం, రోజు చికెను తిని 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 ఇంకా విసుగొచ్చేసి ఎప్పటికైనా ఒకసారి ఫిష్ తెచ్చుకోవాలనిపించి ఇంకా తప్పదు కదా, ఇంకందుకని ఫిష్ తీసుకున్నానండి. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్నాయి కదా కొంచెం బ్లాక్గా పొడుగ్గా ఉన్న చేపలు, వాటి పేరు కూడా నాకు తెలీదు. నేనైతే అవి తీసుకున్నాను. రెండు చేపలు వచ్చేసరికి మనకి 1000 రూపాయలు పడుతుంది. ఇంకైతే ఇక్కడ ఇంకొన్ని రకాలైతే ఉన్నాయి. ఇవైతే నాకు ఐడియా అసలు ఏమాత్రం కూడా లేదు. మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. మనకైతే చక్కగా చెరువులో పట్టిన చేపలు తెచ్చుకొని ఎంచక్కా అమ్మ చేత పులుసు పెట్టించుకొని తింటే ఆ టేస్టే వేరు. అదిగో అక్కకిచ్చాను రెండు చేపలు తీసుకొని, ఆమె అయితే చక్కగా క్లీన్ చేస్తుంది. ఒకసారి క్లీన్ చేసి మనకైతే ఇస్తుంది. చూడండి, మీకు చూపిస్తాను అవి ఎలా క్లీన్ చేస్తారనేది. కనీసం సైడ్స్ కానీ తోకలు కానీ ఏమీ కట్ చేయరు, స్టమక్లో ఉన్నది మాత్రం కొంచెం క్లీన్ చేసి ఇస్తారు. పైగా ఏంటంటే మొత్తం మనకి ఇక్కడ అపార్ట్మెంట్స్ కాబట్టి క్లీన్ చేసుకోవడానికి కూడా ఎలాంటి పాసిబిలిటీ అనేది ఉండదండి. కొంచెం కొంచెం లైట్గా క్లీన్ చేసుకుంటాం. ఒకసారి క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను. క్లీన్ చేసిన తర్వాత కూడా ఏంటి ఇంత నల్లగా ఉన్నాయి అనుకోకండి. నేను ఎంత డెలికేట్గా క్లీన్ చేస్తే నాకు మొత్తం అలా ఊడిపోయాయి. ఫస్ట్లో నాకు తెలియకుండా అయితే చాలా గట్టిగా ప్రెస్ చేశాను అనమాట కడిగేటప్పుడు. అవైతే మొత్తం మెత్తగా అయిపోయి స్మాష్ అయిపోయినాయి. తర్వాత నుంచి ఇంకా ఇలా కొంచెం కొంచెమే క్లీన్ చేస్తున్నాను. ఇంకా మనం తప్పదు కదా. ఈరోజు fish fry ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా చేపల్లో మనము ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, సేమ్ అవే చేపలకి మళ్ళీ మనం కొంచెం ఉప్పు వేసుకొని ఆయిల్ సరిపడా వేసుకొని కొంచెం కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఏంటంటే చేపలు అనేవి లో ఫ్లేమ్లో పెట్టయితే ఫ్రై చేసుకోవాలి. మనం నార్మల్గా కారము మసాలా దినుసులు అవన్నీ కలిపి పట్టిస్తే కనుక పైన ఉడుకుతుంది కానీ లోపలైతే చేప అలానే పచ్చిగానే ఉంటుంది. ఇలా మనం ఏమీ వేయకుండా ఓన్లీ పసుపు ఉప్పు మాత్రమే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే చేప మొత్తం మంచిగా కుక్ అవుతుందండి. లోపల కూడా ఇలా రెడ్గా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మన దగ్గర ఎన్ని ముక్కలు ఉంటాయి మొత్తం కూడా కొంచెం కొంచెం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ కూడా ఇలా సపరేట్గా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ కూడా ఒకేసారి ప్యాన్లో వేసుకొని కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత గరం మసాలా అండి. గరం మసాలా అంటే ధనియాలు, చెక్క, లవంగాలు కొంచెం లైట్గా వేపుకొని పౌడర్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా మనం ఆల్రెడీ వేసాం కాబట్టి ఇంకొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా చేయటం నాకు మా అమ్మగారు నేర్పించారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కారం ముందే వేస్తే మాడిపోతుందండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ఏ కర్రీ చేసేటప్పుడైనా కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కారం అనేది ముందే వేస్తుంటే ఆయిల్లో అది బాగా మాడిపోతుంది, కలర్ కూడా రెడ్ కలర్ అయితే రాదు, నల్లగా వస్తుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thanks for the watching.